జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ భవన్లో కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ పసుపు బోర్డు సాధించిన ఘనత ఎమ్మెల్సీ కవిత గారిదేనని అన్నారు.
నాడు ఎంపీ హోదాలో పార్లమెంట్లో ప్రైవేటు బిల్లు పెట్టారని, అప్పట్లో ఉత్తమ పార్లమెంటరియన్ అవార్డు ఎమ్మెల్సీ కవిత పొందారని గుర్తు చేస్తూ ప్రధాని మోదీకి కవిత నేతృత్వంలోని నిజామాబాద్ ఎమ్మెల్యేలు అంతా కలిసి పసుపు బోర్డు ఇవ్వాలని కోరారు. విషయంపై మాట్లాడారు. అలాగే నాటి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రాధామోహన్ జీకి విజ్ఞప్తి చేశారని, 2023లోనే మోదీ పసుపు బోర్డు ప్రకటన చేశారన్నారు. గతంలో పసుపు బోర్డు కంటే స్పైసెస్ బోర్డు మంచిదంటూ ఎంపీ అరవింద్ మాట్లాడారని, ఎన్ని అబద్ధాలు ఆడినా ధర్మపురి అరవింద్ను రెండుసార్లు ఎంపీగా గెలిపించారని ఎద్దేవా చేశారు. పసుపు బోర్డు ఏర్పాటుతో సోషల్ మీడియాలో మార్ఫింగ్ చేసి పిచ్చి చేష్టలకు పాల్పడుతున్నారన్న ఆయన రాజకీయంగా ఎదుర్కోలేక చిల్లర పనులకు పాల్పడుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
పసుపు బోర్డు వచ్చినందుకు మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు నుండి స్వాగతిస్తూ ఉన్నాం. మొట్టమొదలుగా మా మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ కవిత గారికి కృతజ్ఞతలు. అట్లానే మా సంస్కారం ప్రకారం కొద్దిగా లేట్ అయినా, బాగా డిలే చేసినా, మీరు రాజకీయ కోణంలో చూసినా ఇప్పటికి కూడా మేము మా సంస్కారంగా ఇప్పుడు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అది మా సంస్కారం. కవిత గారు ఇత్తనం పెట్టి దానికి నీళ్లు పోసి చెట్టు మంచిగా పెద్దగా చేసి దానికి కావాల్సిన అష్ట కష్టాలన్నీ పడి తను ఉన్న 5 ఏళ్ళు ఎంపీగా ఉన్న కాలంలో తను ఎక్కని గడపలేదు, మొక్కని దేవుడు లేడు పసుపు బోర్డు గురించి. ఆ రోజు మీ అందరి మీకు డీటెయిల్స్ కూడా మీకు కూడా ఇస్తాను, మీకు ఈ కాపీ. ఎట్లా 2014లో తను ఎంపీ అయిన మరుసటి రోజు నుంచి, 2014లో తను ఎంపీ అయిన మరుసటి రోజులే ఫస్ట్లోనే అప్పుడున్న కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు అప్పుడున్నప్పుడు యూనియన్ మినిస్టర్ గారికి లేఖ రాయడం జరిగింది. అక్కడి నుంచి చెప్తా ఉన్నా కదా, తను ఎక్కని మెట్టలేదు, కలువని మంత్రి లేదు, కలువని ముఖ్యమంత్రి లేరు. అప్పుడు మన రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా మీరు చూస్తే ఇది ఊమన్ చాండీ గారు. ఊమన్ చాండీ గారు అంటే అప్పుడు కేరళ ముఖ్యమంత్రి గారు. కేరళలో కూడా బాగా టర్మరిక్ పెరుగుతుంది కాబట్టి వీళ్ళందరి సహకారం కూడా కావాలి. మనం ఒక నేషనల్ టర్మరిక్ బోర్డు, కేంద్ర టర్మరిక్ బోర్డు సెటిల్ చేయాలంటే అందరి రాష్ట్రాల సహకారాలు కావాలి. కాబట్టి ఆ రోజు ఇగో మీరు ఫోటో చూస్తే అప్పుడున్న ఎమ్మెల్యేలు, ఇప్పుడు మా పార్టీలో లేకపోయినా మేము వాళ్ళ గౌరవం ఇచ్చినామని చెప్పడానికి ఇదొక ఆధారం. అప్పుడున్న ఇక్కడ ఎమ్మెల్యే గారు ఇప్పుడైతే ఎవరున్నారో సంజయ్ గారిని కూడా అప్పుడు తీసుకెళ్ళడం జరిగింది. అందరు ఎమ్మెల్యేలు తీసుకెళ్ళి అప్పుడున్న కేరళ ముఖ్యమంత్రి ఊమన్ చాండీ గారిని కానివ్వండి, అప్పుడున్న ఎమ్మెల్యేలతో కలిసి బాబా రామ్దేవ్ గారు, ఎందుకంటే వారు కూడా పసుపు ఆధారిత ఇండస్ట్రీ బాగా నడిపిస్తూ ఉన్నారు, పసుపు ఆధారిత అడ్వాంటేజెస్ అంటే దానివల్ల జరిగే లాభాలకు ప్రజలకు చాలామందికి చెప్తా ఉన్నారని చెప్పేసి బాబా రామ్దేవ్ గారిని కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి ఆ రోజున్న బాబా రామ్దేవ్ గారిని కూడా కలవడం జరిగింది ఆవిడ. ఆ తర్వాత దీనిలో చూస్తే అస్సాం ముఖ్యమంత్రి సోనోవాల్ జీ గారు, అస్సాంలో కూడా అత్యధికంగా పసుపు పెరుగుతుంది కాబట్టి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి సోనోవాల్ జీ గారిని కలవడం జరిగింది. సోనోవాల్ జీ గారు కూడా ఆ రోజు వారు బీజేపీ పార్టీలో ఉన్నా కూడా కవిత గారి రిక్వెస్ట్ మేరకు ఆ రోజున్న ప్రధానమంత్రి గారికి, మోడీ గారికి తను కూడా ఉత్తరం రాసి దయచేసి వెంటనే నేషనల్ టర్మరిక్ బోర్డు ఏర్పాటు చేయండి అని చెప్పి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. అట్లా మీరు చూసుకుంటూ పోతే ఆ రోజు కవిత గారు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినారు, టర్మరిక్ బోర్డు కావాలి అని చెప్పేసి ఆ రోజు పార్లమెంట్లో ప్రైవేట్ బిల్లు కూడా పెట్టినారు. మీ అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది, 2014 నుంచి 19 మధ్యలో కవిత గారికి ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు కూడా వచ్చినది ఆ రోజు. ఆ రోజు ఆవిడ ప్రైవేట్ బిల్లు కూడా పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారిని కూడా ఆ రోజు నిజామాబాద్ పార్లమెంట్ ఎమ్మెల్యేలందరితో సహా ఆ రోజు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉన్నారు దీంట్లో, వాళ్ళందరినీ కూడా మోడీ గారిని కలవడం జరిగింది. ఆ రోజున్న వ్యవసాయ శాఖ మంత్రి రాధామోహన్జీ వారిని కూడా రైతులందరినీ తీసుకెళ్ళి ఆ రోజున్న ఎమ్మెల్యేని తీసుకెళ్ళి ఆ రోజు వారిని కలవడం జరిగింది. ఇవన్నీ జరిగినా కూడా, ఇవన్నీ జరిగిన తర్వాత సరే వాళ్ళ రాజకీయాల అవసరాలు ఏదో 2019లో కూడా వాళ్ళు వచ్చి పార్లమెంట్ ఎలక్షన్లలో మా ఎలక్షన్ మేనిఫెస్టోలో మేము తప్పకుండా నేషనల్ బోర్డు పెడతామని చెప్పడం జరిగింది. సరే 5 ఏళ్ళు ఆ రోజు కాలయాపన చేసినారు, 5 ఏళ్ళు కూడా బోర్డు పెట్టలేదు. మళ్ళీ 2023లో మాకు ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్